కృష్ణానదికి భారీగా వరద పోటెత్తింది. ప్రకాశం బ్యారేజ్ నుంచి రికార్డు స్థాయిలో నీటిని కిందకు వదిలారు. కృష్ణమ్మ ఒడ్డున ఉన్న విజయవాడ నాలుగు రోజులుగా ముంపులోనే ఉంది. కృష్ణా జలాలే నగరాన్ని ముంచెత్తాయని తొలుత భావించారు. కానీ విజయవాడ ముంపుడికి అసలు కారణం బుడమేరు కాలువ అనే విషయం చాలా మందికి అర్థం కాని విషయం. పొలాల నుంచి వచ్చే అదనపు నీటిని తరలించి కొల్లేరులో కలిపే ఈ వాగే ఇప్పుడు విజయవాడకు దుఃఖదాయనిగా మారింది. ఇందుకు కారణం మానవ తప్పిదాలే. బుడమేరు కాలువ ఒక మేజర్ డ్రైన్ లాంటిది. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని పంట పొలాల్లోని మిగులు నీరును తీసుకెళ్లే ఒక వాగు. ఖమ్మం జిల్లాలో పుట్టిన ఈ వాగు మైలవరం సమీపంలో ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశిస్తుంది. రెడ్డిగూడెం, మైలవరం, జీ కొండూరు మండలాల్లోని పులివాగు, భీంవాగు, లోయవాగును కలుపుకుని ముందుకు సాగుతుంది. విసన్నపేట, తిరువూరు నుంచి వచ్చే ఏరులు సైతం దీనిలో కలుస్తాయి. ఇవన్నీ కలిశాక వెలగలేరు మీదుగా విజయవాడ శివారులోని సింగ్ నగర్, గూడవల్లి, గన్నవరం, బాపులపాడు, గుడివాడ, నందివాడ వైపు సాగి చివరకు కొల్లేరులో కలుస్తుంది. బుడమేరు గరిష్ట నీటి ప్రవాహ సామర్థ్యం పదకొండు వేల క్యూసెక్కులు మాత్రమే. దీని ఉధృతి తగ్గించేందుకు పంతొమ్మిది వందల డెబ్బైలో నాటి ప్రభుత్వం జీ కొండూరు మండలం వెలగలేరు వద్ద రెగ్యులేటర్ని నిర్మించారు. అది చిన్నపాటి జలాశయాన్ని తలపిస్తుంది. ఈ హెడ్ రెగ్యులేటర్ ద్వారా కిందికి వరదని ప్రవాహాన్ని నియంత్రించేవారు. తర్వాత దీని నుంచి మళ్లింపు కాలువను తవ్వారు. అధికంగా వచ్చే వరద ఈ ఛానల్ ద్వారానే ప్రవహించి ఇబ్రాహీంపట్నం వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. వీటీపీఎస్లోని వృధా నీటిని సైతం దీని ద్వారానే కృష్ణాలోకి పంపిస్తారు.
బుడమేరకి రెండు వేల ఐదులో సుమారు డెబ్బై వేల క్యూసెక్ల వరద పోటెత్తి విజయవాడను ముంచెత్తింది. వరదను అరికట్టాలంటే మళ్లింపు కాలువ విస్తరణే మార్గమని ప్రతిపాదించారు అధికారులు. అయితే తర్వాత పోలవరం కుడి కాలువను బుడమేరులో కలిపారు. పోలవరం నుంచి వచ్చే నీటిని కృష్ణానదిలో కలిపేందుకు దీన్ని ఒక అనుసంధాన కాలువగా మలిచారు. పోలవరం కుడి కాలువను ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసెక్లతో డిజైన్ చేయగా ప్రస్తుత సామర్థ్యం ఎనభై ఐదు వందల క్యూసెక్లు మాత్రమే. అయితే గత ఎనిమిది ఏళ్లుగా పట్టిసీమ నీళ్లు ఈ కాలువ ద్వారానే కృష్ణాలోకి వస్తున్నాయి. ఏపీ విభజన అనంతరం టీడీపీ ప్రభుత్వంలో ఐదు వందల కోట్ల రూపాయలతో బుడమేరు ఆధునీకరణను ప్రతిపాదించాయి. ఈ కాలువ భవానీపురం, విద్యుద్ధారపురం, సింగ్ నగర్, పాయకపురం, అయోధ్యనగర్, మధురానగర్, కనకదుర్గ కాలనీ మీదుగా ఏలూరు కాలువకు సమాంతరంగా ప్రవహిస్తుంది. ఈ ప్రాంతంలో భూములకు ఉన్న డిమాండ్ సొమ్ము చేసుకునేందుకు ఆక్రమణదారులు వాగుకి ఇరువైపులా కబ్జాలు చేశారు. నకిలీ పట్టాలు సృష్టించి ఇల్లు నిర్మించారు. ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలతో నాలుగు రోజుల క్రితం అరవై వేల క్యూసెక్కులకు పైగా వరద వచ్చింది. దీంతో బుడమేరు మళ్లింపు కాలువకు పలుచోట్ల గండ్లు పడి ఆ నీరంతా నగరంలోకి ప్రవేశించింది. జక్కంపూడి, సింగ్ నగర్, వాంబే కాలనీ, పాల ఫ్యాక్టరీతో సహా పలు ప్రాంతాలు నీట మునిగాయి. సింగ్ నగర్ వరద కూడా తోడై దిగువ ప్రాంతాల్లోని గ్రామాలను ముంచెత్తింది. దీనంతటికి కారణం మానవ తప్పిదమే.